Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Bharat petrol pump opposite Harsha Sri Cars. Main road, Jagtial నుంచి కరీంనగర్ వెళ్ళే మెయిన్ రోడ్లో భారత్ పెట్రోల్ పంప్ ముందే సార్ మన షాప్ వచ్చేసి. వెహికల్ వచ్చేసి నిసాన్ సన్నీ XL variant డీజిల్, 85,000 kilometre తిరిగింది sir. Complete bumper to bumper showroom track ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ కాదు, రీప్లేస్మెంట్ లేదు. బండి మొత్తం వీడియోలో చూడండి. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఒకసారి చూపిస్తాను సార్, చూడండి. సార్, వెహికల్ వచ్చేసి సెడాన్ వెహికల్. ఎవరైనా కావాలనుకుంటే ఫైవ్ సీటర్ మాన్యువల్ గేర్ బాక్స్లో వెహికల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది సార్. 2012 మోడల్, ఐదో నెల, 2012 ఏడో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. వెహికల్ వచ్చేసి మనకు డీజిల్ వెహికల్ సార్. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది సార్. చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది సార్. ఫ్రంట్ బ్యానెట్ పైన లైట్గా స్క్రాచెస్ ఉంది. ఒరిజినల్ ఉంది బ్యానెట్, ఎటువంటి రీప్లేస్. చూసుకోవచ్చు. సార్, వెహికల్ వచ్చేసి 1461 cubic capacity sir. 1.5 litre diesel engine, manual gear box. Vehicle వచ్చేసి చాలా స్మూత్ అండ్ పవర్ఫుల్ ఉంది. ఇంజన్ ఎటువంటి రిపేర్ అయితే కాలేదు సార్. ఎటువంటి లీకేజ్ అయితే లేదు. మేజర్ వర్క్ ఏం లేదు. కంప్లీట్ నాయిస్, ఎటువంటి నాయిస్ అయితే లేదు. అంకుల్, ఒకసారి వెహికల్ స్టార్ట్ అయ్యింది. కీ లేదా మీ దగ్గర? ఒక్క నిమిషం సార్. ఫ్రంట్ బంపర్ కానీ ఫ్రంట్ బ్యానెట్ కానీ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు సార్. చూసుకోవచ్చు, కంపెనీ లేబుల్తోనే ఉంది ఇప్పటి వరకు. ఏసీ ఆన్ చేయండి, ఏసీ. ఇంజన్ చాలా స్మూత్ ఉంది సార్. మంచి మైలేజ్ ఉంది. బ్యాటరీ కూడా రీసెంట్లీ చేంజ్ చేసిన బ్యాటరీ ఉంది సార్. రేడియేటర్ పట్రీ, lower cross member recently complete servicing కూడా చేయించడం జరిగింది సార్. వెహికల్లో ఎటువంటి వర్క్ అయితే లేదు ఇప్పుడు తీసుకునే వాళ్ళకు.
ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే రీప్లేస్మెంట్ అయింది సార్. టైర్లు చూసుకోవచ్చు. ఫ్రంట్ సస్పెన్సర్ నుంచి ఎటువంటి లీకేజ్ అయితే లేదు. టైర్లు వచ్చేసి 80% ఉంది. Front right side tyre CEAT company tyre ఉంది సార్. ఇది వచ్చేసి షోరూమ్ గ్లాసే ఉందండి. ఇవి రెండు కూడా షోరూమ్ గ్లాసులే. 2012లో మ్యానుఫ్యాక్చర్ అయిన గ్లాసులే ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్ కూడా 80% ఉంది. MRF company. ఒకసారి కీయండి. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి సార్. నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సార్. ఈ వెహికల్లో సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టీరింగ్లో ఒకటి చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఒకటి, స్టీరింగ్లో వాల్యూమ్ కంట్రోలర్స్ కూడా ఉంటాయి. డాష్బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. కేవలం 85,000 కిలోమీటర్ తిరిగింది. 85,552 వేల కిలోమీటర్ తిరిగింది సార్. మంచి మ్యూజిక్ ప్లేయర్ ఉంది. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయినా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు సార్, చూసుకోవచ్చు. సార్, రీడింగ్ చూసినట్టయితే 22.5 వస్తుంది సార్. ఏసీలో auto climate control AC function ఉంది సార్. మంచి మ్యూజిక్ ప్లేయర్ ఉన్నాయి. Manual gear box, 5+1, 6 speed manual gear box sir. AC బ్రహ్మాండంగా ఉంది సార్. ఇంటీరియర్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంది వెహికల్, చూసుకోవచ్చు. ఒరిజినల్ రీడింగ్ సార్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది మన దగ్గర. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి రీపెయింట్ కానీ డెంట్ అయితే లేదు. Right side driver side door కూడా ఒరిజినల్ ఉందండి. వెహికల్లో రేర్ ఏసీ కూడా ఉంటుంది సార్. ఇంటీరియర్ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు సార్. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా రీప్లేస్మెంట్ అయింది, డిఫోగర్ గ్లాసు.
డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. బూట్ స్పేస్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. చూసుకోవచ్చు, డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ లేవు సార్. స్టెప్నీ టైర్ వచ్చేసి 50% ఉందండి. వెహికల్ యొక్క బాడీ కవర్ కూడా అవైలబుల్ ఉంది sir. AP passing sir, AP 09. Vehicle యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి AP 09 6886 vehicle యొక్క number sir. Back side parking sensors ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే ఇది 2 డేస్ బ్యాక్ గేట్కు రాకించడం జరిగింది. మేజర్ వర్క్ ఏం కాదు ఇది. అది కావాలంటే చేసిస్తారు ఓనరు. ఇది 60% ఉందండి టైరు. చూసుకోవచ్చు, అక్కడ నుంచి ఇక్కడ స్క్రాచెస్ ఉన్నాయి సార్. ఒరిజినల్ పెయింట్ అది చేయించలేదు, అందుకే రీపెయింట్ చేయించుడు అవుతుంది అని చెప్పి చేయించలేదు. చూసుకోవచ్చు, పిల్లర్ ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. సార్, ఎవరైనా వెహికల్ అమ్మే అవకాశాలు ఉంటే తీసుకురండి సార్. కేవలం 5,000 రూపాయలు. 3,50,000 లోపు ఉన్న వెహికల్ 5,000 రూపాయలు తీసుకుంటాం సార్. దానిపైన ఉన్న వెహికల్ 10,000 చెప్తాం, కానీ కొద్దిగా అటు ఇటు అయినా కమిషన్ తీసుకుంటాము. వెహికల్ 100% డీల్ చేస్తాం సార్. మా దగ్గర ఉన్న దాదాపు ఈ రీసెంట్లీ వన్ వీక్లో సిక్స్ వెహికల్స్ అనేది Sold Out అయిపోయినాయి సార్. కొన్ని అడ్వాన్స్ కూడా ఇచ్చిపోయారు. పార్కింగ్లో వెహికల్స్ అనేది తక్కువ ఉన్నాయి. ఎవరన్నా వెహికల్ తీసుకొచ్చే వాళ్ళు ఉంటే చెప్పండి, ఈ నెంబర్కి కాల్ చేయండి. మేము పార్క్ అండ్ సేల్ సౌకర్యం ఉంది, మీకు అమ్మించే బాధ్యత మాది సార్. ఎక్స్టీరియర్ కూడా ఒకసారి చూసుకోండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి సార్. మంచి వెహికల్, డీజిల్లో 22 ప్లస్ మైలేజ్ వస్తుంది. ఏసీ ఫంక్షన్ కానీ పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Sedan vehicle sir. Vehicle వచ్చేసి నిసాన్ సన్నీ XL diesel variant, 85,000 kilometre తిరిగింది సార్. 2012 ఐదో నెల, 2012 ఏడో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. 2027 ఏడో నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వచ్చేసి 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, మొన్ననే కట్టిర్రు. నెక్స్ట్ 2026 ఫిబ్రవరి వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంటుంది. టైర్లు కూడా మంచి 60-70% ఉన్నాయి. ఏ పీస్ కానీ ఏ పార్ట్ అయితే రీప్లేస్మెంట్ లేదు. ఇక గ్లాసులు అంటే కామన్ సార్, చిన్న రాయిబడ్డ రీప్లేస్మెంట్ చేయించుకోవాల్సిందే. ఇది వెహికల్ యొక్క స్టోరీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. 2,60,000 చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది sir. Okay sir, thank you for watching. జై హింద్.